అందరికీ నమస్కారం. ఇప్పుడైతే మన ట్రస్ట్ 5వ వార్షికోత్సవ ఫంక్షన్ అయితే స్టార్ట్ అవుతుంది. మీ అందరూ చూసి ఆనందిస్తారని అయితే అనుకుంటున్నా. చూడండి, ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఏం మాట్లాడతారో ఒకసారి మీరు తప్పకుండా లాస్ట్ వరకు ఈ వీడియో చూస్తారని అయితే అనుకుంటున్నా.
Shri Manjula women charitable trust తరఫున 5వ వార్షికోత్సవ కార్యక్రమానికి ఇక్కడ మనం అందరం కూడా రావడం జరిగింది. Manjula women charitable trust గత 5 సంవత్సరాల నుంచి కూడా వారి యొక్క సేవలు ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటా వస్తున్నాం. మరి ఈ సంవత్సరం కూడా మంజుల చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో 5వ వార్షికోత్సవాన్ని అధ్యక్షులు, ట్రస్ట్ ఫౌండర్ అయినటువంటి మంజులమ్మ గారి అధ్యక్షతన, మరి ట్రస్ట్ కోశాధికారి అయినటువంటి వెంకటరమణ గారు, అదేవిధంగా ట్రస్ట్ ప్రచార కార్యదర్శి అయినటువంటి సంపంగి గోవర్ధన్ గారు ఈరోజు సభాధ్యక్షులుగా వ్యవహరిస్తూ కార్యక్రమాన్ని నడుపుతున్నారు. మరి ట్రస్ట్ యొక్క సభ్యులైనటువంటి మన యంగ్ టైగర్ SRAVAN Kumar గారు, ట్రస్ట్ అధ్యక్షులు ఫౌండర్ మంజులమ్మ గారు దీపార్చన చేస్తున్నారు. చప్పట్లు. మరి నిజంగా మంజులమ్మ గారిని కన్న తల్లిదండ్రులకి వారు ఎంతో భక్తి శ్రద్ధలతో వారిని సగౌరవంగా గౌరవించే కార్యక్రమం చూస్తా ఉన్నాం. మీరందరూ కూడా మరి వారిని సంతోషపెట్టే విధంగా చప్పట్లు కొట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
వాళ్ళ మంజులమ్మ గారిని కన్నటువంటి పుణ్యదంపతులైన తల్లిదండ్రులకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్సుమాలు. పిల్లలకు, ఈ పిల్లలంతా కూడా మా పాఠశాలలోనే చదువుతున్నారు. ఈ పిల్లలకందరికీ కూడా నా శుభాశీస్సులు. మామూలుగా ఒక మీటింగ్లో దేవి పట్నాయక్ అని చెప్పి సంగీత దర్శకుడు ఇటువంటి మీటింగ్లోనే ఒక మాట చెప్పినారు. అది నాకు గుర్తొస్తూ ఉంది. అసలు కన్నీళ్ళ పర్యంతమై చెప్పినారు ఆయన, ఇటువంటి అనాథాశ్రమాలు లేకుండా చూడండి అని, ఇటువంటి వృద్ధాశ్రమాలు లేకుండా చూడండి అని. అంటే ఎంత ఆ మాటలో ఎంత అర్థం ఉందనేది మనకు అర్థమవుతుంది. ఒక తల్లి పరమేశ్వరుడు గర్భంలో ఉన్నప్పుడు ఆ శిశువు అడిగిందంట, దేవా గర్భంలో ఉన్నంత వరకు నన్ను కాపాడుతున్నావు, గర్భంలో నుంచి బయటకు వచ్చిన తర్వాత నా పరిస్థితి ఏమి, నా మంచి చెడులు ఎవరు చూస్తారు, నేను నా కర్మఫలాన్ని, నా యొక్క కర్మ ఫలితాన్ని నేను ఏ విధంగా అనుభవించాలి, నా జన్మను ఏ విధంగా సార్థకం చేసుకోవాలి అని చెప్పి పరమేశ్వరుని ఒక మాట అడుగుతుందంట. అప్పుడు ఆ పరమేశ్వరుడు సమాధానం చెప్తాడు, అమ్మా భూమిపైన నువ్వు పడతానే అక్కడ ఒక దేవతామూర్తిని సృష్టించినాను, ఆ దేవత నిన్ను అన్నీ చూసుకుంటుంది, నీ యొక్క ప్రతి ఒక్క నీ కదలికలను కూడా గమనించుకుంటూ ఈ జన్మ సార్థకమయ్యేటట్లు చేస్తుందమ్మా. ఆ దేవత ఎవరంటే తల్లి, అమ్మ. కానీ అటువంటి అమ్మ 10 మంది బిడ్డలను జోలి బట్టి సాకుతుంది. కానీ ఆ 10 మంది బిడ్డలు కలిసి ఒక తల్లిని సాకలేరు. అది ఎంత దౌర్భాగ్యం అనిపిస్తుంది అంటే, అది అట్లాంటివి వింటా ఉంటేనే కళ్ళలో నీళ్లు కారిపోతాయి. ఇటువంటి సమయంలో ఈ విధంగా వృద్ధుల కోసము ఒక మంచి, ఒక గొప్ప ఆలోచనతో ఈమె చిన్న వయసులోనే ఇంత మంచి ఆలోచన చేసి సమాజ సేవ చేస్తున్నారు. పూచిన ప్రతి పువ్వు దేవుని పాదాల చెంతకు చేరదు. అదేవిధంగా పశుపక్షాదులు ఉంటాయి. అవి ప్రతి పగలంతా కూడా వాటి యొక్క ఆహారం కోసం శ్రమిస్తాయి, రాత్రి నిద్రపోతాయి. మన జీవితాలు అట్లే, మన పగలంతా సంపాదన, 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 ఏం చేసినా మూడు పూటలు తినే కోసమే, కట్టే కోసమే మన జీవితాన్ని మనం పశుపక్షాదుల్లాగా వ్యర్థం చేస్తున్నాం. కానీ 10 మందికి ఏ విధంగా సహాయపడతామో, కీర్తి శేషులు అంటే కీర్తి శేషంగా ఉన్నటువంటి వ్యక్తి, చనిపోయిన వ్యక్తి కాదు. కీర్తి శేషులు అని ఎందుకంటారంటే కీర్తి శేషంగా ఉన్నటువంటి వ్యక్తి అంటే మనం చనిపోయినా కూడా తరతరాలు మన పేరు నిలిచేటట్లు ఈ మానవ సేవ చేయాలి అనే ఒక గొప్ప సంకల్పంతో ఆమె ఈ యొక్క దారిలో నడుస్తున్నందుకు నాకైతే హృదయపూర్వకంగా హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నా. చాలా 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 సంతోషం నాకు. ఇటువంటి సేవా కార్యక్రమాలు చేసే వాళ్ళని చూసినా నాకు అట్లా అసలు ఎంత సంతోషం అంటే అంత సంతోషము.
అలాగే ఇక్కడ వేదికను అలంకరించిన పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు. ఇక్కడ వచ్చిన అక్కలకు, అన్నగారికి, తమ్ముళ్ళకు, నా బిడ్డలకు, మా అమ్మలకు అందరికీ పాదావందనాలు. అలాగే ఇక్కడ ఇంకా మాకు నా సొంత తమ్ముళ్ళు ఉన్నారనమాట. వాళ్ళు ఎవరంటే ఇక్కడ ఈ స్టేజ్ని అలంకరించిన మునుకుమార్ నా తమ్మునికి నమస్కారాలు. అలాగే ఇక్కడ బాబు ఫోటో స్టూడియో ఉన్నాడు కదా, మా తమ్ముని గారికి నమస్కారాలు బాబు గారు. మా అన్నగారు విలేకరు అన్నగారు ఉన్నారు, అన్నగారికి కానీ నమస్కారాలు. అలాగే ఇక్కడ వేదిక మీద సంగీతం చేస్తున్న మా రమణ గారికి, రాజు గారికి కానీ నమస్కారాలు సార్. వీళ్ళంతా అయితే ఈ ట్రస్ట్ సభ్యులు అనమాట. అంటే నేను ఇంతవరకు అయితే సభ్యులుగానే భావించుకున్నా. ఈ 5 సంవత్సరాల నుండి ప్రతి సంవత్సరం కానీ నేను మర్చిపోయినా కానీ, అక్క మన ఫంక్షన్ ఎప్పుడు అని మన బాబు, మన మునికుమారు, మన రాజు సారు వీళ్ళంతా నాకు గుర్తు చేస్తూ జ్ఞాపకం పెడుతూ ఉంటారు. ఎందుకంటే ఈ రోజు ఎప్పుడు వస్తుంది అని కాసుకో ఉంటారు అనమాట. ఎందుకంటే ఆనందంతో మనం ఒక రోజు అంతా కలిసి ఇక్కడ బాగా ఎంజాయ్గా అవ్వాతాతలతో సేవ చేస్తూ ఉండాలని చెప్పి మన వీళ్ళందరికీ అనమాట. కాకపోతే అందరూ కానీ ఫ్రీగానే, కాకపోతే వాళ్ళకి ఏదో చిన్న సహాయమే నేను చేసేది, పెద్ద సహాయం అయితే కాదు. వాళ్ళందరికీ చిన్న సహాయమే నేను చేస్తుండేదైతే. వీళ్ళందరూ అయితే నాకు ఇంతవరకు సపోర్ట్గా నిలిచిన మా తమ్ముళ్ళందరికీ ఇంకొకసారి కానీ పేరు పేరున ధన్యవాదాలు.
నేనైతే ఇక్కడ వచ్చిన, ఇక్కడ స్టేజ్ మీద ఉన్న వాళ్ళు కానీ నాకు ప్రతి సంవత్సరం కానీ సలహా సూచనలు ఇచ్చిన పెద్దలు వీళ్ళంతా ఏ సంవత్సరం కానీ మిస్ కాకుండా వచ్చినారు. కొత్తగా అయితే మన అన్న అయితే హిందూపురం అన్న వచ్చినారు ఇప్పుడు కొత్తగా. తర్వాత అన్న అయితే పాతే, కొత్త ఏం కాదు. ఇంకా మిగతా వాళ్ళంతా అయితే మనకి ఎప్పుడు ప్రతి సంవత్సరం వచ్చి వాళ్ళ సలహా సూచనలు నాకు ఇస్తూ, నాకు ఏదైనా నా తోడు నీడగా చెప్తూ ఉన్నారు మా పెద్దలు అనమాట వీళ్ళందరి. మనకైతే ముఖ్యంగా ట్రస్ట్ వార్షికోత్సవం జరుపుకునే దానికైతే రెండు మాటలే చెప్తాను. తర్వాత అయితే మనకి ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ పెద్దలు కానీ కొన్ని మాటలు మీకు తెలుసు, మీరు తెలియజేస్తే నేను ఇంకా తెలుసుకుందాం అనుకున్నాను. మీరు పెద్దోళ్ళు మాట్లాడితేనే బాగుంటుంది అనుకుంటాను, నేను తక్కువలోనే ముగిస్తాను. ఎందుకంటే ఇక్కడ ఆసరాలు ఉండే ఇంతవరకు ఉండే నేను ఒకదాన్నే కాదు, ఇంకా నలుగురు కానీ ఇక్కడ ఉన్నారు వేదిక మీద. వాళ్ళు కానీ కొన్ని మాట్లాడితే మనకు తెలియని కానీ తెలుసుకుందాం అనుకుంటున్నాను. ఆశ్రమం పెట్టాలనేది అయితే నాకైతే ఎవ్వరి సలహా సూచన అయితే కాదు. నా మనసు పూర్తిగా నేను ఒక అవ్వను చూసి ముందుకు వచ్చినానమాట. అది ప్రతి సంవత్సరం కానీ మీ అందరికీ తెలియజేస్తున్నా. నేను ఎలుగు మహిళా సంఘం అధ్యక్షురాలుగా ఉన్నప్పుడు ఒక ఊరికి వెళ్ళినానని చెప్పినాను. ఆ ఊరిలో అయితే చాలా ఘోరంగా ఉన్నది పరిస్థితి. అప్పుడు చూసినప్పుడు నాకెందుకో బాధ అనిపించింది. ఎన్ని రోజులు బతికినా ఒక రోజు చనిపోతామనేది అందరికీ తెలుసు. ఎన్ని రోజులు బతికినా ఒక మనిషికి ఏ సాయం చేసినామనేది అవి మర్చిపోవచ్చునేమో. ఒక పూట అన్నం పెడితే ఆ తల్లి ఎప్పుడు మర్చిపోదు, బిడ్డ కానీ తల్లి కానీ ఎవరైనా ఫ్రెండ్ కానీ. నాకెందుకో అవ్వగారికి అక్కడ చూస్తే అన్నం లేక ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకైతే ఒక ఆశ్రమం పెట్టాలా అనేది నేనైతే ఆ రోజు నుంటిగా నిర్ణయం తీసుకున్నా. మా బాబుతో చేపించాలనుకున్నాను, అది నా చేతుల మీదుగానే జరిగింది. ఇప్పటికైతే కొనసాగుతూనే ఉన్నాను. కష్టాలు అయితే చాలా వచ్చినాయి, చెప్పుకుంటే చాలా కష్టం టైము, కొంచెంలోనే ముగించేద్దాం. ప్రతి సంవత్సరం కష్ట కష్టాలతోనే ఇప్పటికైతే కొంచెం బాగానే ఉన్నా. ఇంత కష్టం వచ్చినా కానీ నా పిల్లల కోసం, మా అమ్మ నాన్నల కోసం అయితే నేను లైఫ్ లాంగ్ కష్టపడుతూనే ఉండాలనుకున్నా, కష్టపడుతున్నా. వీళ్ళకే కాదు ఇంకెంతమంది ఉన్నా సాకుదాం అనుకుంటున్నాను. నాకైతే వీళ్ళే కాదు, ఇంకా నాకు తోడైతే నా బిడ్డగాను ఉన్నాడు. ఇంకా తర్వాత మా ట్రస్ట్ సభ్యులంతా ఉన్నారు, నా వెనక ఈ పెద్దలంతా ఉన్నారు. కాబట్టి నేను అందరి కోసం కష్టపడుతూ, అవ్వాతాతల కోసం కష్టపడుతున్నాము. నేను మెయిన్ ఇంకా ఒకటి అయితే మీ అందరికి గుర్తు చేయించింది, నాకు బాగా సపోర్ట్ అయితే యూట్యూబ్ ఛానలే. యూట్యూబ్ ఛానల్ అయితే నేను ఎప్పుడూ మర్చిపోకూడదు. నాకు తెలిసి నాకు ఈరోజు ఈ స్థాయికి నేను ఎదిగినానంటే నాకు యూట్యూబ్ ఛానల్ ద్వారాతోనే. నేనైతే ప్రతి ఊరికి, ఏ ఊరికి వెళ్ళినా కానీ మా అభిమానులు ఈరోజు రాలేకపోయినారేమో కానీ, కాకపోతే ఎక్కడున్నా నేనైతే మన అభిమానులే కాబట్టి వాళ్ళని గొప్పగా మర్చిపోకూడదు. ఎక్కడికి వెళ్ళినా కానీ అమ్మ మీరు యూట్యూబ్ ఛానల్ Manjulamma గారు కదా, SRAVAN కదా అని చెప్పి మాకు అక్కడికి వచ్చి పలకరించేటప్పుడు ఎంత ఆనందం అనిపిస్తుందంటే ఆ ఆనందాన్ని అయితే మర్చిపోలేమన్నమాట.
ఈరోజు ఆశ్రమం పెట్టినాక యూట్యూబ్ ఛానల్ ద్వారాతో నేను మొత్తం ఇంత అయినాము, ఎదిగినాము. యూట్యూబ్ ఛానల్లో కానీ మనకు డబ్బులు వస్తున్నాయి, మా చిన్న ఖర్చులు కానీ అవుతున్నాయి అనమాట. ఇంకా ముందుకు ఎదగాలని అయితే కష్టపడుతున్నాం, కష్టపడుతూను ఇంకా 100 మందికి కానీ సపోర్ట్ చేయాలనుకున్నాం, చేస్తాను. అలాగే ఆశ్రమం వెళ్ళిపోయిందని బాధ అయితే ప్రజలకంతా ఉంది, కానీ నాకైతే ఏ బాధ లేదు. ఎందుకంటే నేను చేయగలను అనే గర్వము ఒకటి ఉంది. నేనేం నా బిడ్డ కోసం చేయలా, మా అమ్మ నాన్న కోసం చేస్తున్నా కాబట్టి నాకు ఆ భగవంతుడు ఖచ్చితంగా ఆశీర్వాదాలు ఇస్తారనే గర్వం అయితే నాకు ఉంది. చేస్తాను, ఇంకా మంచిగా అయితే ముందుకెళ్తాను. దాని వరకు అయితే నేను ఎప్పుడు బాధపడను, మా వాళ్ళని కానీ బాధ పెట్టను. అవ్వాళ్ళు కానీ చెప్తుంటా, అవ్వా ఇది వెళ్ళిపోయినా ఇప్పుడు ఇంకా మంచే జరుగుతుంది మనకు. 7 ఎకరాల్లో ప్లాన్ చేసినాము, తర్వాత బిల్డింగ్లు చేసినాము, ఇదన్నా రేకుల షెడ్డు, అక్కడైతే ఇంకా మంచిగా ఉంటుంది అనుకున్నాను. అవ్వలకు కానీ ఏ బాధ పడద్దు అనేది చెప్తూ ఉంటా ఎప్పుడు. కానీ భగవంతుడు ఎప్పుడో ఒక రోజు మనకంటే ఒకరు ఉంటారనేది తెలుసుకున్నాం కాబట్టి దేవుడే వస్తాడు, మంచి జరుగుతుంది. అలాగే మా పిల్లలైతే 13 మందిని చదివిస్తున్నాం కదా, ఆ 13 మంది కానీ నా బిడ్డలు అయితే నాకు బాగా సపోర్టు. అలాగే నా బిడ్డల కోసం కానీ నేను బాగా కష్టపడి బాగా చదివేయాలనుకున్నాను పిల్లలతో కానీ. ఇంతవరకు అయితే బాగా చదివిస్తున్నా, ఇప్పుడు కానీ చదివిస్తాను. అదైతే మన పిల్లల అదృష్టాన్ని ఎట్లుందో తెలియదు వాళ్ళ రాతలు, కానీ నా బాధ అయితే నేను కష్టపడి చదివిస్తూనే ఉంటా. కానీ వాళ్ళ రాతలు ఎట్లున్నాయో భగవంతుడంతా చూద్దాం అదంతా ఏం జరుగుతుందో. అలాగే ఇంకా నాకు బాగా సపోర్ట్ అయితే నా బిడ్డ అయితే చెప్పుకోలేను నేను, ఎందుకంటే తన బిడ్డను తను పొగుడుకుంటే ఇంకోలాగా ఉంటుంది కదా, అందుకని తక్కువలోనే చెప్తాను. ఇప్పటి వరకు అయితే మేడం చెప్పినట్లు ఎక్కడో జాబ్ చేస్తూ ఎక్కడో పెరగాల్సిన పిల్లోడు ఆ పిల్లోడైతే నేను ఇంతవరకు కానీ మంచి కాలేజీలోనే చదివించినాను, మంచిగానే ఉన్నాడు. కానీ ఇప్పుడైతే నాన్న నీకు జాబు ముఖ్యమా అవ్వాతాతలు ముఖ్యమా అంటే ఒకటే చెప్పినాడు. నాకు ఆ రోజు హెల్త్ బాగాలేదు, అవ్వలకు ఒక అవ్వకు సీరియస్గా ఉంది, కార్ డ్రైవర్ లేడు, ఇబ్బందిగా ఉంది నాన్న, నువ్వు జాబ్ చేస్తావా ఈ అవ్వాతాతలను చూసుకుంటావా చెప్పు రండి అంటే, ఫోన్లో అమ్మ నాకు జాబ్ వద్దు నేను అవ్వాతాతలనే చూసుకుంటానని నా కొడుకు ఆ రోజే వచ్చేసినాడు అనమాట. జాబ్ వచ్చిన 3 రోజులకే నా బిడ్డ జాబ్కి కానీ పోకుండా వచ్చేసినాడు అనమాట ఇక్కడికి. అవ్వాతాతలకైతే పొద్దు గురుకులు సేవ చేస్తూనే ఉంటాడు. బాబు అయితే పిల్లలకు కానీ అవ్వలకు కానీ ఏ లోటు లేకుండా ఇప్పటి వరకు అయితే కష్టపడుతూ ఉన్నాడు. ఆ వయసులో ఆలోచన ఆ బాబుకి కానీ వచ్చిందంటే ఆ భగవంతుడు నడిపించినాడేమో అనుకున్నాను. మంచిగా నడుస్తున్నాడు, ముందుకెళ్తున్నాడు అనమాట. ఎంత మాట్లాడినా బాబు గురించి అయితే తక్కువే. నేను నిజంగా నా కడుపును పుట్టాల్సిన బిడ్డే కాదేమో అని నాకు కానీ అనిపిస్తుంది ఎప్పుడు. ఇంతవరకు పిల్లలు అయితే ఎక్కడైనా సినిమాకి వెళ్దామా, టైం దొరికితే ఫ్రెండ్స్ దగ్గరకు పోదామా అని అనుకుంటారు కదా. SRAVAN అయితే ఇంతవరకు సినిమాకు కాదు, ఫ్రెండ్స్ జతకు పోడు. ఎంతసేపు అవ్వోళ్ళు, ఆశ్రము, పిల్లలు, తర్వాత ఇప్పుడు ఇంకా కొత్తగా ఆశ్రమం కడుతున్నాం కదా, ఇవి సేవలు తప్ప వేరే ప్రపంచమే లేదు నా కొడుకైతే. అంత మంచిగా భగవంతుడు నా బిడ్డకు అవకాశం ఇచ్చినందుకు నేనైతే ఆ దేవుణ్ణి ఏ జన్మలో రుణపడినానో ఈ సేవకు సార్లే అనుకున్నాం మేమైతే. మాకు ఆస్తులు వద్దు, అంతస్తులు వద్దు అనుకున్నాం, సేవే కావాలనుకున్నాం. ఇద్దరము అదే స్థాయిలోనే నడుస్తున్నాం అనమాట. ఇవన్నీ కాకుండా నాకు ఇంకొక ఆలోచన వచ్చింది. అది ఆలోచన కానీ ముందుకు తీసుకొని పోతున్నాను. ఫస్ట్ అదే జరుగుతుంది. ఒకరోజు నేను ఆశ్రమం దగ్గరికి శనివారం పొద్దున్నే స్నానం చేసి, ఓకే మేడం, పొద్దున్నే వస్తున్నప్పుడు ఒక గోవును, చిన్న పిల్లను సంచిలో ముద్ర చుట్టుకొని తీసుకొని పోతున్నారనమాట ఇదే రూట్ని. నేను ఆ రోజు చూసిన, నాకు ఎప్పుడు ఒక ఆవు దూడ కావాలనేది ఆశ ఉండేది. చూసి SRAVAN ఆ బండి ఫాలో అని చెప్పి ఫాలో అయ్యి నిలిపించిన బండి. ఏందన్నా ఆ సంచిలో అంటే కుర్రదూడమ్మా అన్నారు. ఎందుకు అంటే కటికంగడికి అన్నారు. కటికంగడికి అన్నప్పుడు నాకు ఎందుకో చాలా బాధ అనిపించింది. అప్పుడు పుట్టిన బిడ్డను కటికంగడికి ఎత్తుకోవడం ఏంది, ఇది కట్ చేయడం ఏందబ్బా, ఇంత మనం మనుషులుగా పుట్టి ఎక్కడ దిగజారుతున్నాం అనేది వాళ్ళు కానీ మన హిందువులే అనమాట. నాకు చాలా బాధ అనిపించింది ఆ రోజు. ఎంత కావాలి మీకు డబ్బులు అంటే 1500 కావాలన్నారు. ఆ 1500 కానీ నేను ఇస్తారా అని చెప్పి పిలుచుకొని వచ్చి ఇక్కడికి ఆ దూడ తీసుకున్నా నేను. అప్పుడు అది తీసుకున్న 2 రోజులకు నాకు ఎందుకో అమ్మను దూరం చేస్తున్న బిడ్డలను చూసి నాకు బాధ అనిపించింది. ఆ రోజు నేనేదో ఒక రోజు గోశాల పెట్టాలనుకున్నా, ఆ రోజు నుంటే స్టార్ట్ చేస్తూ అనుకుంటున్నా. ఆల్రెడీగా గోశాల ఏర్పాటు అయితే అయిపోయి వచ్చింది, దగ్గరకు అయిపోయి వచ్చింది అనమాట. రెడీ అయిపోయింది. ఆశ్రమం కంటే ముందుగా గోశాల ఏర్పాటు చేసేసిన, రెడీ కానీ అయిపోయింది. అది కానీ తొందరలోనే యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ ముందుకు తీసుకొని వస్తాను. అలాగే ఇంకా మన పిల్లలు, ఆవులకు, గోశాలకు ఇవైతే ఇప్పుడు ప్రస్తుతానికి ఏర్పాటు చేసినాం. ఇవన్నీ అయితే వర్క్ జరుగుతున్నాయి. ఇవన్నీ అయితే మంచిగా ముందుకు నడుస్తున్నాయి. గోశాల అవన్నీ చెప్తారు కదా పెద్దోళ్ళు, ఒక గోమాతలో 100 మంది దేవతలు ఉంటారని చెప్తారు కదా. ఎందుకో ఆ రాముడు చిక్కినప్పుడు తింటేమో నాకు మంచి జరిగింది. అలాగే గోశాల కానీ తొందరగా అయిపోయింది అనమాట. అది కానీ తొందరలోనే అయిపోతుంది. ఆశ్రమం కానీ తొందరగానే కావాలని ఆ భగవంతుని అనుకుంటున్నా. మీ పెద్దలందరూ ఆశీర్వాదాలతో మంచిగా అయిపోతుందని నేను అనుకుంటున్నాను. మీ అందరూ ఆశీర్వాదాలు ఇస్తే నాకు అంతే చాలు. పెద్దవాళ్ళందరూ ఆశీర్వాదాలతో అయిపోతుంది. ఎందుకంటే ఇక్కడ మన అన్నోళ్ళు ఉన్నారు, స్వామి ఉన్నాడు. ఇక్కడ అందరితో కొన్ని ఇంకా తెలియనివి తెలుసుకుందాం, టైం తక్కువే ఉంది కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
పిల్లలు, మన అభిమానులు, మన స్నేహితులు అందరూ ఒక దగ్గర కలిసి వాళ్ళకి తెలిసిన సూచనలు, సలహాలు మనందరికీ అందిస్తారని మనం వార్షికోత్సవం అయితే చేశాము. ఇప్పుడు ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ వాళ్ళకి నచ్చినది, అంటే వాళ్ళకి తెలిసినది వాళ్ళకి మనకు తెలియజేసి వాళ్ళ ఆలోచనలన్నీ మనతో షేర్ చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక్కడ స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్కరు మీకు తెలిసిన మంచి మాటల్ని మాతో షేర్ చేసుకుంటే మాకు తెలియనివి మేము తెలుసుకొని దాన్ని మనమైతే మన ఆశ్రమంలో మన అవ్వాతాతలకి, పిల్లలకు కూడా తెలియజేస్తామని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. Thank you.
ప్రస్తుత సమయంలో మాట్లాడుతూ ఉండగా మంజులమ్మ గారు వారే శ్రవణ కుమారుడైనాడు. ప్రాచీన కాలంలో మనం వింటూ ఉండేవాళ్ళం, శ్రవణ కుమారుడు తన తల్లిదండ్రులు యాత్రానికి పోతూ ఉంటే భారం మోసుకొని కూడాను తల్లిదండ్రులు సేవ చేశారు. కానీ ఇక్కడ శ్రవణ కుమారుడు కూడా ఉన్నాడు. శ్రావణము ఉంది, శ్రవణము ఉంది, మంజుళము ఉంది ఇక్కడ. ఆ ఒక స్త్రీ, ఒక మాత, వారితో పాటు ఒక ఆరుగురు స్త్రీలందరినీ కలుపుకొని సుమారుగా 30 నుంచి 40 మంది వృద్ధుల్ని, 13 నుంచి 15 మంది యువకుల్ని, చిన్న కందమల్ని పోషిస్తున్నారు. అంటే వారి సేవకు, వారి త్యాగానికి మనమందరూ కూడాను శిరస్సు వంచి నమస్కరించాల్సిందేనే. కానీ ఇది శ్లాఘనీయమైనటువంటి విషయం కాదు, ఇది చప్పట్లు కొట్టాల్సిన విషయం కాదు, ఇది ఆలోచించాల్సిన విషయం. ఇది వారి సేవకు హృదయం నిండుతుంది, లేదని లేదు. కానీ సేవతో పాటు మనం ఏ స్థితిలో ఉన్నాము అనేటువంటి దాన్ని కూడా మనం ఆలోచించాలి. కానీ వారి త్యాగానికి సంబంధించి మాట్లాడినట్లయితే మహాభారతంలో ఒక శ్లోకం గుర్తుకొస్తుంది. ధర్మరాజు ఒక మాట అంటాడట. ధర్మరాజు ఒక మాట అంటాడట, నత్వహం కామయే రాజ్యం నమోక్షం న పునర్భవం కామయే దుఃఖతప్తానాం ప్రాణినాం ఆర్తినాశనం అని. అదే మాటని భారతరత్న శ్రీ మదన్ మోహన్ మాల్వీజీ గారు కూడా అదే మాట అన్నారు, అలాగే నడుచుకున్నారు. నత్వహం కామయే రాజ్యం నమోక్షం న పునర్భవం కామయే దుఃఖతప్తానాం ప్రాణినాం ఆర్తినాశనం. నాకు రాజ్యాల్ని పాలించాలి అనేటువంటి ఆశ లేదు, నాకు స్వర్గం కావాలి లేదా నాకు మోక్షం కలిగించాలి అని ఆశపడను నేను, లేదా నాకు పునర్జన్మంలో అద్భుతమైనటువంటి జన్మాన్ని కలిగించు అని కూడా నేను అడగట్లేదు. హే భగవంతుడా, నేను నిన్ను అడిగేది ఒకే ఒక మాట ఏంటంటే, కామయే దుఃఖతప్తానాం.
మన Manjula women charitable trust ఆధ్వర్యంలో రానున్నటువంటి రోజుల్లో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడంలో భాగంగా మనం అందరం కూడా గుర్తుపెట్టుకొని, మరి పిల్లలైతే చాలా భక్తి శ్రద్ధలతో మంచి చదువు చదువుకొని ఈ ట్రస్ట్లో ఉన్నందుకు మీరు కూడా మంజులమ్మ చేస్తున్నటువంటి సేవలకి సపోర్ట్ చేయాలని పిల్లల్ని ఆశీర్వదిస్తూ.
నేను ఇంతమంది పెద్ద కుటుంబంలో ఉన్నానంటే నాకు చాలా అదృష్టం అనమాట. ఇప్పుడు మా అవ్వలు, మా తాతలు, పిల్లలు ఎంతో ఆనందంగా చూడండి, ఒకసారి వాళ్ళ ముఖంలో ఆ కళలు చూడండి, ఎంత ఆనందంగా ఉన్నాయో. ఒకసారి ఇక్కడ ఎవరైనా ఒకసారి మాట్లాడాల్సిందిగా కోరుకుంటాను. ఎవరు మాట్లాడతారో చేయి ఎత్తండి.
ఇంటికాడ ఉన్నప్పటికైతే స్కూల్కి పోతాం లేదు, ఇదాకొచ్చేళ్ళకి స్కూల్కి పోతున్నాము. యా ఫంక్షన్కైనా సరే మా అమ్మ అయితే మాకు బట్టలు తెచ్చి మూడు పూట్ల అన్నం పెడుతుంది.
పరోక్షంగా ఎవరైనా కూడా సహకరించినా కూడా వారందరికీ కూడా పేరు పేరున Manjula women charitable trust తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.